పైసలతోనే డైట్ బిల్లుల నడక, that is legends. వసతి గృహాల తనిఖీలా డొమ్మిలో పోతాయిలే. అధికారుల డొల్లతనానికి వీరు బానిసల. ఉలిక్కిపాటుతో మా మండల పాఠశాలే దొరికిందా? అక్రమార్కుల అండతో క్రింది స్థాయి సిబ్బంది బరితెగింపు. సహాయ గిరిజన సంక్షేమాధికారుల మజాకా. ఇది పాడేరు డివిజన్ ఏటీడబ్ల్యూఓల వరస. గిరిజన సంక్షేమ శాఖ పరువు రోజురోజుకు దిగజారుతుంది. ఈ శాఖలో ఉప సంచాలకుల నుండి సహాయ సంక్షేమాధికారులు, హెచ్డబ్ల్యూఓలు, ఏడాది కాలం పాటు పనిచేసే డిప్యూటీ వార్డెన్లు సైతం కోట్లకు పలగెత్తడం విస్మయానికి గురి చేస్తుంది. గిరిజన సంక్షేమ అధికారులకు రాజధాని పాడేరు కల్పతరువుగా తయారైంది. సంక్షేమ డైట్ బిల్లుల అంతర్మథనం కథనంపై సంబంధిత అధికారుల్లో వాస్తవాలకు ఒక్కసారిగా కదలిక మొదలైంది. అత్యుత్సాహంగా కొందరు డైట్ బిల్లుల ప్రక్రియపై మల్లగుల్లలు పడుతున్నారు. ఎవరికి వారుగా తమదైన శైలిలో వసతి గృహాల లొసుగుల నుండి బయటపడేందుకు పడరాని పాట్లు పడుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. మరికొంతమంది మాత్రం ధీమాగా డివిజన్లో జరుగుతున్న తీరేగా ఇది, షరామామూలే అంటూ పెదవి విరుస్తున్నట్లు కూడా బోగట్టా. అసలు మండల సహాయ సంక్షేమాధికారి తమ పరిధిలో పాఠశాలను పర్యవేక్షించడం అతడి విధి, బాధ్యత అయితే ఒక్కొక్క అధికారికి 2-3 అదనపు బాధ్యతలు అప్పగించడంలో పర్యవేక్షణలు అటకెక్కాయి. దీంతో పూర్తిగా వసతి గృహాల తనిఖీలు కొరవడంతో గిరిబాలలకు శాపంగా మారింది. తనిఖీలు లేకపోవడంతో వసతి గృహాల నిర్వాహకులు ఆడిందే ఆట పాడిందే పాట అన్న సామెతలా తయారయ్యారు. అధికారుల డైటి బిల్లుల్లో కమిషన్లు ఇస్తున్నాం కదా అంటూ యథేచ్ఛగా వ్యవహారాలు సాగిస్తున్నారు. అయితే మండలంలోని పాఠశాలల బాగోగులు, ఆయా స్కూళ్ళలో హెచ్డబ్ల్యూఓలు, డిప్యూటీలు నడవడిక, ప్రవర్తన, విద్యార్థుల హాజరు శాతం పట్టకపోగా కాసుల కోసం ఎంతైనా కక్కుర్తిపడి పాఠశాలలు గాలికి వదిలేస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. రోజువారీ తనిఖీలు చేసే అధికారికంగా టూరు డైరీలో ఎప్పటికప్పుడు సంతకాలు చేయాల్సిన ఏటీడబ్ల్యూలు కొందరు కార్యాలయాలకే పరిమితం అవుతూ ఒకేసారి కార్యాలయాల్లో కూర్చొని రాస్తున్నారనే వాదన కూడా నెలకొంది. ఒక పాఠశాల తనిఖీలో భాగంగా వసతి గృహాల పరిసరాలు పరిశుభ్రత మరియు స్టాక్ రూమ్లో స్టాకు వివరాలు, విద్యార్థుల జేఎంబీ అటెండెన్స్తో పాటు పాఠశాలల పట్టిక, హాజరు, విద్యార్థుల సిక్ బోర్డర్లు ఎంతమంది ఉన్నారు, సక్రమ వైద్యం అందుతుందా లేదా, పాఠశాల వదిలి వెళ్ళిన విద్యార్థులు ఎందరు, వసతి గృహాలకు వచ్చిన విద్యార్థులు మూమెంట్ రికార్డులు పరిశీలించాల్సి ఉంది. మన దౌర్భాగ్యం ఏంటంటే కొన్ని పాఠశాలల్లో కనీసం రికార్డులు మెయింటెనెన్సే చేయకపోవడం. ఇదంతా మండల సంక్షేమాధికారుల కనుసన్నల్లోనే జరుగుతున్నా పట్టించుకోకపోవడం విడ్డూరం. వాస్తవాలకు ఉలిక్కిపడ్డ ఒక సహాయ గిరిజన సంక్షేమాధికారి తమ పాఠశాలల్లో లొసుగులను బయటికి రాకూడదనుకున్నారో ఏమో మరి, అక్రమ డైట్ బిల్లుల చెల్లింపుల సూత్రధారులు ఎవరు అనే శీర్షికన వెలువడిన కథనానికి స్పందించి 11 మండలాల సమాచారం ఇచ్చారు. సరే, మా మండలంలో ఒక పాఠశాల గూర్చి విద్యా కమిటీ చైర్మన్ చెప్పిన దానినే ఎందుకు ఇచ్చారు అనటంలో ఆయన ఆంతర్యం ఏమిటి ఆయనకే ఎరుక. వసతి గృహాల నిర్వహణలో డొల్లతనాన్ని వెలికితీసి విద్యార్థులకు సక్రమంగా మెనూ అందించాల్సిన అధికారులు వాస్తవాలను కప్పిపుచ్చేందుకు ప్రయత్నించడం హాస్యాస్పదం. ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు వసతి గృహాల ప్రక్షాళన చేసి తనిఖీలు నిర్వహించినట్లయితే మరిన్ని వాస్తవాలు బహిర్గతం అవుతాయని విద్యా అధికులు, మేధావులు అభిప్రాయపడుతున్నారు. డైట్ బడ్జెట్ కమిషన్ల వ్యవహారాలతో మీ ముందుకు.